కేటీపీ బాలికల పాఠశాలలో బీజేపీ సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి కార్యక్రమాన్ని బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షుడు కేకేడి ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు వలపర్ల వెంకటేశ్వరరావు పాల్గొని పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి నివాళి అర్పించారు. అనంతరం పాఠశాల ఆవరణలో బీజేపీ కార్యకర్తలు మొక్కలు నాటారు. దేశంలో మొదటి వ్యక్తి నుండి చివరి వ్యక్తి వరకు ప్రభుత్వ ఫలాలు అందాలనే సంకల్పంతో అంత్యోదయ పథకాన్ని ప్రవేశపెట్టిన గొప్ప సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని, ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీకి తాము అండగా నిలిచి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని వలపర్ల వెంకటేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త డాక్టర్ దీన్ దయాళ్ పండిట్ గారి ఆత్మబలి సందర్భంగా ఆయనకి భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా గుడివాడ తరపున నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గుర్తుగా ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో మొక్కలు నాటు మొక్కలు నాటడం జరిగింది. ఈయన సిద్ధాంతకర్త. ఈయన మన దేశం కోసం అనేకమైన పథకాలు ప్రవే రచించి పార్టీకి మూల జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీని స్థాపించి ఆయన అనేకమైన సిద్ధాంతాలను ప్రవేశపెట్టారు. ఈరోజు భారత ప్రధాని కూడా ఆయన సిద్ధాంతాలతోనే మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఈయన అంత్యోదయ పథకాన్ని ప్రవేశపెట్టి ఆఖరి మనిషి వరకు, బంతిలో ఆఖరి మనిషి వరకు కూడా సమానంగా ఉండాలని, పేద ప్రజలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి తెలియపరిచిన వ్యక్తి మా పండిట్ దీన్ దయాళ్ గారు. మరి ఈయన సిద్ధాంతాలని మన మాజీ మా ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశంలో పేద ప్రజలకి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రా దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఈరోజు ఈ నివాళులు అర్పించటం భారతీయ జనతా పార్టీ తరఫున తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
పండిట్ దీన్ దయాళ్ గారి వర్ధంతి సందర్భంగా గుడివాడలోని గర్ల్స్ హై స్కూల్ ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఆయనకి నివాళులు అర్పిస్తూ మొక్కలు ఆయనకి గుర్తుగాను మొక్కలు నాటడం అనేది కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ పండిత్ దీన్ దయాళ్ గారిని ఇప్పటికీ ఎప్పటికీ కూడా మర్చిపోలేని విధంగా స్మరించుకోవటానికి గల కారణం ఏంటంటే, ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాలకి ఎటువంటివి అవకాశాలు అంటే ప్రభుత్వ పథకాలు కానీ ఆర్థిక స్తోమతలు కానీ ఏమీ లేకుండా ఎన్నో రకాలుగా బాధలు పడుతూ ఉండేవాళ్ళు. అటువంటి వారిని ఆయన ఆధార వారిని దృష్టిలో పెట్టుకొని అంత్యోద్యమం అంటే చివరి వ్యక్తికి కూడాను ఒక లైన్లో మొదటి వ్యక్తికి ఏవైతే అందినాయో ప్రభుత్వ పథకాలు కానీ అదేవిధంగా చివరి ఆ లైన్లో చివరి వ్యక్తికి కూడా అవి అందాలి అనేటటువంటి ఆశయంతో ఆయన ఎంతో కష్టపడి ఈ జనసంఘ్ అనే పార్టీ దగ్గర స్థాపించి భారతీయ జనతా పార్టీ వరకు కూడా ఆయన యొక్క కష్టం ఎన్నో మర్చిపోలేనట్టుగా ఉండటం అనేది జరిగింది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి అయిన బా దీన్ దయాళ్ పండిత్ గారిని భారతీయ జనతా పార్టీలో కార్యకర్త నుంచి మహోన్నతమైన వ్యక్తులైనటువంటి ఇప్పుడు మన భారతదేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడాను ఆయన యొక్క ఆశయాలని ఆదర్శంగా తీసుకొని ఆ యొక్క ఆశయాలని సమర్థవంతంగా నిర్వహించడం కోసమే కష్టపడటం జరుగుతుంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా మనం స్మరించుకుంటూ ఆయన్ని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.